హాయ్, అందరికీ నమస్కారం. ఈ మొక్క పేరు ఉస్తికాయల మొక్క అండి. ఇది మీలో ఎంతమందికి తెలుసండి? ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు కామెంట్ బాక్స్లో ఒకసారి తెలియకపోతే తెలియదు అని, తెలిస్తే తెలుసు అని చెప్పండి. ఈ మొక్కకి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. ఇది చూడడానికి అచ్చం వంగ మొక్కలాగే ఉంటుందండి. దీనికి ఆకులకి కాండానికి ముళ్ళు ఉంటాయండి. ఈ కాయలు కోసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా కోయాలండి. దీని యొక్క మెడిసినల్ వాల్యూస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దీనికి ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని నాకు ఇప్పటివరకు తెలియదండి. కాకపోతే మా తెలంగాణ ప్రాంతంలో కొన్ని ఏరియాలలో ఆడవారికి అట్లతద్ద చేస్తారు చూడండి, పూజ. ఆ పూజా కార్యక్రమంలో ఈ మొక్కని తీసుకొచ్చండి పూజ దగ్గర పెట్టి పూజ చేస్తారండి. కొందరు, అందరూ కాదండి, కొందరు కొన్ని రకాల మొక్కలతో పూజిస్తారు కదండి. కాకపోతే నాకు తెలిసింది మాత్రం అలా పూజ చేస్తారు అని తెలుసండి. ఎందుకంటే మేము చూసాము వాళ్ళు చేస్తూ ఉంటే. ఈ మొక్క కోసం అడవుల్లో తిరిగి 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 చాలా పట్టుకొచ్చేవారండి. అప్పుడు మాకు గోదావరి ఒడ్డున దొరికేదండి, ఇక్కడెక్కడా దొరికేది కాదు. కానీ దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇది ఎక్కువగా కూర వండుకొని కూడా తింటున్నారండి. ఈ మధ్య పచ్చడి చేసుకొని కూర వండుకొని తింటున్నారండి. ఇంత క్రితం మాత్రం మామూలుగా పశువులకి ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు అండి వీటితో నూరేసి కట్లు కట్టేవారటండి. పెయిన్స్ తగ్గడం కోసము పొలాలలో పనులు చేసే కదండి, అప్పుడు కట్లకు వాడేవారంటండి. కానీ ఇప్పుడు మామూలుగా మనం కూడా అండి షుగర్ పేషెంట్స్ వాడుతున్నారండి. కూర వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పులుసుల్లా కూడా వండుకోవచ్చండి. అచ్చం వంకాయని పోలి ఉంటుందండి. దీనిని అడవి వంకాయ అని కూడా అంటారండి. కాకపోతే ఇప్పుడు నేను చూశానండి, ఉస్తికాయలు అని మాత్రం తెలుసుకున్నాను. కొన్ని ఒక్కొక్క ఏరియాలలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారులేండి, అదేముంది కానీ. కాకపోతే దీంట్లో చాలా చక్కటి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. ఇది ప్రతి ఒక్కరూ వాడుకోవాల్సిన మొక్క అండి. కాకపోతే నేను కూడా ఈ మధ్య వేద్దామనే ఉద్దేశంతో ఏదో అంటారు కదండి, శోధించి సాధించానండి, తీసుకొచ్చుకున్నాను. ఈ మొక్కను పెంచుదామని కొన్ని విత్తనాలు సేకరించాను. అలాగే చిన్న మొక్కను కూడా తీసుకొచ్చానండి. ఇది చాలా పెళుసుగా ఉంటుందండి, పట్టుకుంటే తొందరగా ఇరిగిపోతుంది. దీని పువ్వు చూసారా, గుత్తులు గుత్తులుగా ఎంత బాగుందో, చాలా చక్కగా వంగ పువ్వు మాదిరే ఉంటుందండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసింది కదండి. ఓకే, లైక్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఈ మొక్క పేరు ఉస్తికాయల మొక్క.